మాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. కాలభైరవ స్వామి కృప అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఎందుకు మళ్ళీ వీడియో చెప్తున్నానంటే కనుక, గృహం నందు అశాంత వాతావరణము, కలహాలు, ఆటంకాలు జరుగుతూ ఎదుగుదల లేకపోవడము గృహం నందు చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. వారు కేవలం కేవలం మనశ్శాంతి లేకుండా ఎదుగుదల తక్కువ ఉన్న వాళ్ళు కాలభైరవ స్వామికి కాకరకాయలు దీపం పెట్టండి. కాకరకాయలు దీపం పెట్టడం ద్వారా మీకు ఉన్న మనశ్శాంతి ప్రశాంత వాతావరణం అవుతూ ఉంది. ధనధాన్యాలు ఉన్న కాడికి దినదినాభివృద్ధి పొందుతూ ఉందన్నమాట. ఉన్న దాంట్లో అరకత్ బరకత్ అంటారు కదా, అది కలిగిస్తూ ఉందన్నమాట. ఎలా చేయాలి అంటే కనుక, కాలభైరవ స్వామి గుడికి వెళ్ళినప్పుడు రెండు కాకరకాయలు తీసుకొని వెళ్ళండి. స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా పెట్టవచ్చు. వీళ్ళు వాళ్ళు అని భేదభావం ఏం లేదు. కాకరకాయ ముచ్చుకుంటారు కదా, మధ్యలో మధ్య భాగం ఇంత పెద్ద కాకరకాయ ఉందనుకో, అందులో మధ్య భాగాన్ని నీట్గా కట్ చేయండి. కట్ చేసి ఈ వేలుతోని లోపల ఉన్న గుజ్జుని తీసేయండి. నీట్గా తీసి పువ్వొత్తులు ఉంటాయి కదా, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయండి. మూడు పువ్వొత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అందులో విప్ప నూనెతో దీపారాధన చెయ్యండి. తమలపాకులు రెండు పెట్టి దానిపైన రెండు కాకరకాయలు పెట్టేసి నీట్గా కట్ చేసి అందులో గుజ్జు తీసి మూడు ప్ర మూడు ఒత్తులు కలిపి ఏక ఒత్తిగా చేసి ఇక్కడ ఇక్కడ రెండు ప్రమిదలలో అంటే రెండు కాకరకాయల్లో వెలిగించి విప్ప నూనెతో దీపారాధన చేయండి. చేసినాక ఓం శ్రీ కాలభైరవాయ నమః అని స్మరించి కాలభైరవ స్వామి అష్టకం ఖచ్చితంగా చదవాలి, లేకుంటే వినాలి. ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. యూట్యూబ్లలో ప్రతి ఒక్కరు వస్తూనే ఉంటాయి. మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే వంద రెమెడీస్ వస్తూ ఉంటాయి. ఈ కాలభైరవ స్వామికి ఈ విధంగా దీపారాధన చేయడం ద్వారా అందులో మంగళవారం రావడం చాలా చాలా శ్రేయస్కరమైంది అష్టమి. ఈ ఇక్కడ నుండి ఏడు ఏడు అష్టములు దీపారాధన చేయండి. ఒకవేళ కనుక అష్టమికి కుదరదు, వీలు పడదు అనుకున్నవారు పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ చెయ్యండి. ఖచ్చితంగా ఈ చేసేవారు స్వామివారికి ఉమ్మెంతకాయలు ఉంటాయి కదా, పక్కన రోడ్డు పక్కన చాలా చాలా ఉండే ఉంటాయి. మురికి కాలువలు ఉన్నాయనుకో, ఆ చుట్టుపక్కల ఖచ్చితంగా ఉండే ఉంటుంది అన్నమాట. కాలువ నీరు పారుతూ ఉంటే కనుక పదకొండన కనీసం తీసుకొని స్వామివారికి సమర్పించండి. మీరు వచ్చేటప్పుడు ఒక మూడు ఉమ్మెంత కాయలు అడిగి తీసుకొని రండి. తీసుకొని వచ్చి ఇంటి గుమ్మానికి ద్వారబంధానికి నిమ్మకాయలు ఏ విధంగా అయితే కడతారో ఆ విధంగా కట్టండి. ఎప్పుడైతే ఆ ఉమ్మెంతకాయలు పగిలిపోతాయో మీకు ఉన్న సమస్య పరిష్కారం అవుతూ ఉంది. చిన్న రెమెడీ ఇది చేశారనుకో ఎంతో రిజల్ట్ వస్తూ ఉంది. చాలామంది చేశారు కాబట్టి యూట్యూబ్లో పెడుతూ ఉన్నాను. ఇప్పుడు ఎలాంటి సమస్య ఉన్నా కూడా సాధ్యమైనంత వరకు నేను పరిష్కారాలు చెప్పడానికి రెడీగా ఉన్నాను. మీరు కామెంట్లో పెట్టారనుకో ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా నేను మీకోసం సపరేట్గా తీసి పంపిస్తాను, వీడియో తీసి ఎలా చేసుకోవాలన్నా కూడా. ఆ రోజు సాయంకాలం వరకు ఏకభుక్త భోజనము, ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదు, నిషేధించాలి. రాత్రిపూట అల్పాహారం భుజించండి. ఒకవేళ కనుక వీలు పడని వారు మామూలుగా అన్ని కూరగాయలతో తినేయండి, ఉల్లిగడ్డ వెల్లుల్లి కూడా. కానీ తినకుంటే కనుక చాలా శ్రేయస్కరం. అవకాశం ఉంటే పాటించండి. ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.